ముఖ్యమంత్రి గారికి సంబంధించి ఒక్కసారి నిన్న చూడుర్రి, రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసి దాదాపుగా 14 సంవత్సరాలుగా నిరంతరాయంగా నిరాటకంగా పోరాటం చేసి ఈ తెలంగాణ ప్రాంత బిడ్డల యొక్క లక్ష్యం తెలంగాణ రాష్ట్రం కోసం అహర్నిశలు పోరాటం చేసిన కేసీఆర్ గురించి చాలా మంది మాట్లాడుతున్నారు. సరే, కేసీఆర్ వస్తాడట కదా చూస్తాం, వస్తాడట కదా చూస్తాం, వస్తాడట కదా చూద్దామని చాలా డైలాగులు కొడుతున్నారు కదా. ఇదిగో కేసీఆర్ వచ్చిండు. కేసీఆర్ ఏం చేస్తున్నాడు అనేది చాలా మందికి తెలియని విషయం ఏంటంటే కేసీఆర్ ఫామ్ హౌస్ లో ఉన్నాడు. కేసీఆర్ కి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న ప్రయత్నాన్ని మనం చూస్తున్నాం. సో కేసీఆర్ నిన్న బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలందరితో కూడా భేటీ అయిన అంశానికి సంబంధించిన విజువల్ ఇక్కడ చూస్తున్నారు. కేసీఆర్ చాలా క్లారిటీగా క్లియర్గా కూడా నిన్న వివరించే ప్రయత్నం చేసిండు. ఒక్కసారి మీరందరూ కూడా చూడాలి. ఎందుకంటే కేసీఆర్ కు సంబంధించి పూర్తి స్థాయిలో మీటింగ్లో పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా పాల్గొన్న దృశ్యాలు మనందరం కూడా చూస్తున్నాం. సో మొత్తానికి నిన్న కేసీఆర్ కు సంబంధించి భేటీ అయిన విజువల్ను ఒక్కసారి మళ్ళొక్కసారి చూడుర్రి. ఎందుకంటే కేసీఆర్ కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా భేటీ అయిన అంశాలకు సంబంధించి ఒకసారి చూద్దాం. అసలు కేసీఆర్ ఎందుకు భేటీ అయింది, కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి భేటీ కావాల్సిన అవసరం ఏమొచ్చింది ఒకసారి మీ అందరికీ చూపించే ప్రయత్నం చేస్తా. ఏంటి అంటే కేసీఆర్ను అనర్హత వేటు వేయాలని కొంతమంది ఏంది అంటే నరం లేని నాలుకే కదా వాళ్ళు మొత్తుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే వాళ్ళందరికీ కూడా అంకితం ఇచ్చేందుకే ఈ వీడియో. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 1969లో తెలంగాణ ఉద్యమం మొదలైతే అప్పుడు 300 నుంచి 600 మంది తెలంగాణ ఉద్యమకారులు చనిపోతే ఆఖరికి వాళ్ళ చివరి చూపుకు కూడా నోచుకోక ఎక్కడ ఏమైపోయినాయో కూడా తెలియని వాళ్ళ జీవితాల గురించి ఏ ఒక్కరూ మాట్లాడలే. ఆ రోజు ఇదే తెలంగాణ రాష్ట్రం ఏర్పడతా ఉంటే బ్యాగుల కోసం, పైసల కోసం, పదవుల కోసం పూర్తి స్థాయిలో అమ్ముడుపోయిన రాజకీయ నాయకుల గురించి ఎవరూ మాట్లాడలే. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రం కోసం 14 సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణను 10 సంవత్సరాలలో భారతదేశంలో నెంబర్ 1 తెలంగాణగా ఆర్బీఐ ఒకసారి రిలీజ్ చేసిన ప్రతి అంశాన్ని కూడా చూడండి. జీడిపి కానీ ఇక్కడ పెరుగుదల ఏ విధంగా ఉంది అని అద్భుతంగా అగ్రగామిలో నింపిన తెలంగాణను కేసీఆర్ను పట్టుకొని గజ్వేల్ నియోజకవర్గానికి సంబంధించి పూర్తి స్థాయిలో అనర్హత వేటు వేయాలి అని నరం లేని నాలికలు కొంతమంది ఇక వాళ్ళ నచ్చినట్టుగా సోషల్ మీడియాలో పోస్టులు, ఇక వాళ్ళ కథ మళ్ళీ వేరే తిరిగి ఉండదు. నేనేమంటున్నానంటే సింహం బయలుదేరింది, వేట మొదలు పెడుతుంది. అసెంబ్లీకి రాకుండా ఏ విధంగా కేసీఆర్ను కట్టడి చేయాలని రేవంత్ రెడ్డి వ్యూహం చేస్తున్నాడు. నిన్న జరిగిన చర్చ ఇదే. నిన్న ఇక్కడ వీళ్ళ చర్చ జరిగితే అక్కడ జరిగిన చర్చ అదే. మీరు మొన్నటి వరకు ఏది కేబినెట్ భేటీ అనేది జరిగింది, కొన్ని గంటల పాటు కేబినెట్ భేటీ జరిగింది, మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. ఆ కేబినెట్ భేటీలో పూర్తి స్థాయిలో కూడా కేసీఆర్ను అసెంబ్లీకి రాకుండా అడ్డుకోవడం ఎలా, వాళ్ళందరి ప్రశ్న ఇదే. ఒక్కసారి కేసీఆర్ అసెంబ్లీలో అడుగుపెట్టి వాళ్ళు అడిగే ప్రశ్న, వీళ్ళు అడిగే ప్రశ్నలకు ప్రభుత్వం ఏమైనా కనీసం ఆన్సర్ చెప్పగలుగుతుందా? తెలంగాణలో పరిశ్రమలకు ఎందుకు వెళ్ళిపోతున్నాయి? 6 గ్యారంటీలు, 13 అంశాలు, 420 హామీలు ఏమైపోయినాయి? మీరు ప్రజలందరికీ 24 గంటల విద్యుత్ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? కాళేశ్వరం నీళ్లు ఇక్కడ ప్రాజెక్టులున్నాయి, ఎందుకు నీళ్లు ఇవ్వలేకపోతున్నారు? SLBCకి సంబంధించి ప్రమాదం జరిగి 12 రోజులైనా కూడా ఇప్పటివరకు ఎందుకు దిక్కు దివానా లేదు? దాంతో పాటుగా ఇలా అడగడం మొదలు పెడితే ఒక్క సమాధానం అన్న వాళ్ళ దగ్గర నుండి వస్తుందా? వాళ్ళకి ఇట్లా పట్టుకొని సారీ సార్, తప్పైంది సార్, ఇగో ఇట్లుండే పరిస్థితి అవుతుంది. అంతే. నేను చెప్తున్నా కదా, తెలంగాణ రణమైనా, తెలంగాణ పోరాటమైనా, తెలంగాణకి ఏదైనా కూడా కేసీఆర్. ఏప్రిల్ 27న ఓరుగల్లులో సభ, తెలంగాణ మొత్తం గర్వించేలా బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ రజోత్సవాలు కేసీఆర్. ఒకసారి ఇక్కడ చూడండి, బీఆర్ఎస్ తెలంగాణ ప్రజలు నిర్మించుకున్న రాజకీయ అస్తిత్వ పార్టీ. ఇది తెలంగాణ ప్రజల పార్టీ. బీఆర్ఎస్ ను తమ ఇంటి పార్టీగా తెలంగాణ ప్రాంత ప్రజలు భావిస్తారు. ప్రజలు ఇవాళ అనేక కష్టాలలో ఉన్నారు. బీఆర్ఎస్ఏ తమను రక్షణ కవచమని జనం నమ్ముతున్నారు. ఇది వాస్తవం. నేను వైఆర్టీవీలో పూర్తి స్థాయిలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆర్టీసీ బస్సుకు సంబంధించి ఫ్రీ బస్సు ఇచ్చిన తర్వాత తక్కువలో తక్కువ నెలకు ఒక 50 కోట్ల నుండి 100 కోట్ల రూపాయల నష్టం వస్తుంది. ప్రతిరోజు 10-12 కోట్ల వరకు ఆదాయం వస్తుంది. అట్లా లెక్కేసినా కూడా 30 కోట్లు కానీ ఒక్కొక్క అంటే డిపోకు సంబంధించి ఎంత నష్టం వస్తుంది అంచనా వేసి కేసీఆరే రావాలి అంటే ఒక వరి పొలానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఎండిపోతే బాపు నువ్వు ఎక్కడున్నావు నువ్వే రావాలి అంటూ నేను ఒక మాట మాట్లాడినా. ఆ మాట ఇప్పుడు తెలంగాణ ప్రతి ఇంట్లో కూడా ఒక గొంతుకై పోరాటం చేయడానికి సై అంటాను. నేను చెప్తున్నా కదా, తెలంగాణ ఆకాంక్షలు ప్రతిబింబించేలా బీఆర్ఎస్ సిల్వర్ జూబ్లీ వేడుకలలో ప్రజలంతా భాగస్వాములే. ప్రజల ప్రయోజనాలు కాపాడేందుకు కంకణబద్దులై మరీ పోరాడదాం. తెలంగాణ అస్తిత్వ పార్టీ బీఆర్ఎస్. జనం గుండెలలో ఉన్నది గులాబీ జెండానే. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఉద్ఘాటన అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ ప్రజల ఆకాంక్షను మొదటి నుంచి కూడా కాపాడుకుంటూ వస్తున్న బీఆర్ఎస్ఏ తెలంగాణ సమాజానికి రక్షణ కవచమని ఆ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు పునరుద్ఘాటించారు. ఈ విషయం గత 15 నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వ పాలన ద్వారా మరోసారి స్పష్టమైందని రాష్ట్ర ప్రభుత్వం పట్ల తెలంగాణ సమాజంలో నెలకొన్న అసంతృప్తి అనిశ్చితే నిదర్శనమని చెప్పారు. తెలంగాణ ప్రజల ఆకాంక్షలు ప్రతిఫలించేలా పార్టీ రజోత్సవాలు నిర్వహించాలని పిలుపునిచ్చారు. ఏప్రిల్ 27 నాటికి పార్టీ ఆవిర్భవించి 25 ఏళ్లు కావస్తున్న నేపథ్యంలో నిర్వహించే వేడుకలలో వరంగల్ జిల్లాలో లక్షలాది మందితో భారీ బహిరంగ సభ నిర్వహించాలని నిర్ణయించారు. వరంగల్ సమీపంలో విశాలమైన అనువైన ప్రదేశాలను పరిశీలించి త్వరలో సభా వేదిక స్థలాన్ని నిర్ణయించనున్నట్లుగా కేసీఆర్ తెలిపారు. ఎర్రవెల్లిలో నివాసంలో శుక్రవారం నిర్వహించిన పార్టీ కీలక నేతల సమావేశంలో వివిధ అంశాలపై 8 గంటల పాటు సుదీర్ఘంగా చర్చ జరిగింది అంటూ కూడా కేసీఆర్ కు సంబంధించి చెప్పిన పరిస్థితి కనబడుతుంది. దాదాపుగా 8 గంటల పాటు ఎందుకు కేసీఆర్ చెప్పిండంటే, కొన్ని గొర్రెలు ఇదే బీఆర్ఎస్ పార్టీ గుర్తు మీద గెలిచి, ఇదే పార్టీ గుర్తు మీద గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి గోడ దునికినాయి. ఇప్పుడు అక్కడ ఉండలేక ఇటు రాలేక సుప్రీంకోర్టు తీరుతోని తలకాయ పట్టుకున్నాయి. ఒక అంశం. దాంతోపాటు ఇప్పుడు ఎమ్మెల్సీకి సంబంధించి ఎమ్మెల్యే కోటాలలో ఒక ఎమ్మెల్సీ ఎన్నిక ఉంటుంది కదా, అయితే బీఆర్ఎస్ పార్టీకి ఇప్పుడున్న సంఖ్యాబలంతో ఒకటే వస్తుంది. కానీ కేసీఆర్ వ్యూహాత్మకంగా ఇద్దరిని నిలబెట్టే ప్రయత్నం చేయబోతున్నారు. అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఏమైనా క్రాస్ ఓటింగ్ చేస్తారా అంటే గదే జరిగే అవకాశాలు ఉన్నదని రాజకీయ విశ్లేషకులు సైతం బాహాటంగానే బలంగానే వాదిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఈ రోజు కేసీఆర్ లేకపోవడంతో కరెంటు సరిగ్గా లేదు. ఈ రోజు కేసీఆర్ లేకపోవడంతో కాల్వలలో నీళ్లు లేవు. ఈ రోజు కేసీఆర్ లేకపోవడంతో పంటలన్నీ కూడా నెర్రబారిపోతున్నాయి. ఆనాడు పచ్చగుండే, ఈనాడు కేసీఆర్ లేకపోవడంతో భద్రతా విభాగం ఏ విధంగా వైఫల్యం చెందిందో చూస్తుంది. ఆనాడు ఫ్రెండ్లీ పోలీస్ ఉండే, ఈ రోజు ఏ పోలీస్ అయిందో మీకు తెలుసు. ఆనాడు కేసుల పరంపరం లేకుండే, ఈ రోజు కేసుల పరంపరం ఎట్లయితుందో కూడా చూస్తున్నాను. కేసీఆరే దిక్కని ఎందుకంటున్నానంటే రాష్ట్ర సంక్షేమ పథకాలు కూడా ప్రజలకు అందలేని పరిస్థితి. దాంతోపాటు అనేక సమస్యలు కూడా ఎదుర్కొంటున్నారు ఈ తెలంగాణ ప్రాంత ప్రజలు. అందుకే కేసీఆర్ రావాలి, కేసీఆర్ కావాలి, తెలంగాణ గలం, తెలంగాణ బలం, తెలంగాణకు సంబంధించిన ఏంది అంటే తెలంగాణ గలం, బలం, దళం ఈ మూడు ఉండాలి అంటే ఈరోజు ఎంపీలు లేకపోవడం వల్ల తెలంగాణ రాష్ట్రానికి జీరో అంటే జీరో అయిపోయినాం మనం. నిజంగా కేంద్ర పార్లమెంట్లో జై తెలంగాణ అనే వారు ఎవరు? జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులు అనే వాళ్ళు ఎవరు? ఈ తెలంగాణ రాష్ట్రం కోసం మాకు ఇన్ని నిధులు కావాలని ప్రశ్నించే వాళ్ళు ఎవరు? బీజేపీ ఆకృత్యాలను ఆగడాలను ఎండగట్టేది ఎవరు? ఒకసారి మీరే ఆలోచించాలి తెలంగాణ ప్రాంత ప్రజలారా. ఈ రోజు కేసీఆర్ కు సంబంధించి పూర్తి స్థాయిలో భారత రాష్ట్ర సమితిగా నిర్మించి వివిధ రాష్ట్రాలలో పోటీ చేసి కనీసం అక్కడ ఉన్న 10, 20, 30 స్థానాలలో అక్కడో 5 అక్కడో 5 వేసుకున్నా కూడా మన తెలంగాణ అనేది పూర్తి స్థాయిలో కూడా ఒక బలంగా నిలవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కానీ ఏంది అంటే మనకు బాధాకరమైన విషయం ఏంటంటే ద్రవిడ పార్టీకి సంబంధించి స్టాలిన్కి సంబంధించి వాళ్ళ పార్టీ వాళ్ళ ప్రాంతం కోసం అక్కడి వాళ్ళ కోసం పోరాటం చేస్తుంది. కానీ ఇక్కడ ప్రాంతీయ పార్టీ ఉద్యమ పార్టీ పుట్టిన ఈ ప్రభుత్వాన్ని కూడా పూర్తి స్థాయిలో ప్రజలు వద్దనుకున్నారు అంటే ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందో ఇప్పుడు ఎదుర్కొంటున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి పూర్తి స్థాయిలో కేసీఆర్ రాకే తెలంగాణ రాష్ట్రానికి మరొక శుభ సూచికగా చెప్పొచ్చు. కేసీఆర్ రాకపోతే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి కేసీఆర్ ఖచ్చితంగా కూడా ప్రజల కోసం 10 లక్షల మందితోని ఏప్రిల్ 27వ తేదీన 25 ఏళ్లలో అడుగుపెట్టబోతున్న తరుణంలో బీఆర్ఎస్ పార్టీ అయితే ఒక సంబరాలు చేయబోతున్నది. యావత్తు తెలంగాణ సమాజం కూడా అక్కడికే వస్తారు. ఇక దాంతో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా చూడాలి. మీ అందరికీ తెలిసిన విషయమే, నేను చాలా క్లారిటీగా మాట్లాడతా, చాలా క్లియర్గా మాట్లాడతా, ఓపెన్గా మాట్లాడతా, కడుపులో ఏది దాచుకోను, ఉన్నది.